కూటమిలో పెద్ద పార్టీకి చాలా కోపం వచ్చింది. అందుకనే ఈ గొడవ చెలరేగిందని బయట చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు వసూలు చేసిన సొమ్ము ఎవరికి చేరింది? హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో ఆ హోటల్ సాక్షిగా ఏం జరుగుతుంది? ఎవరెవరు ఈ డబ్బుని పంపిణీ చేసుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాల మీద కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కీలకంగా పనిచేస్తున్నటువంటి ఈ వ్యక్తి హైదరాబాద్లో కూడా ప్రత్యేకంగా ఆస్తులు పెద్ద ఎత్తున సమకూర్చుకున్నారు అనే వార్త కూడా బయటకు వస్తూ ఉంది. అలాగే కాకుండా ఈయన చాలా కంపెనీల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉండేటువంటి కాంట్రాక్టులు కూడా లాగేసుకొని జగ్గయ్యపేట, రాజమండ్రి లాంటి చోట ప్రీ ప్రాసెసింగ్ యూనిట్లని పెట్టారని కూడా బయటకు వస్తూ ఉంది. మొత్తం మీద బోండా ఉమా గారికి, పవన్ కళ్యాణ్ గారికి జరిగిన యుద్ధం మొత్తం కూడా ఒక అవినీతి వ్యవహారం అని, అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవహారాన్ని తొక్కిపెట్టారని కూడా తెలుస్తూ ఉంది తొక్కిపెట్టారని కూడా తెలుస్తూ ఉంది. ఈ అధికారి వసూలు చేసిన డబ్బులు మొత్తం కూడా ఒక పార్టీకి దక్కడంతో కూటమిలో పెద్ద పార్టీ కోపం రాబట్టే కదా ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది. ఈ యుద్ధం అంతా కూడా అవినీతి పంపకాల్లో తేడా వల్లనే కదా వచ్చిందని ముఖ్యమంత్రి గారికి తెలిసి ఈ వ్యవహారాన్ని తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి సేవ చేయమని, అంతేగాని ప్రతి సంస్థని అడ్డం పెట్టుకొని దోచుకోవడానికా దోచుకోవడానికా? పొల్యూషన్ నిబంధనలు పాటించాలని, నిబంధనలు అమలు చేయాల్సింది అమలు చేసే బాధ్యత తీసుకోవాల్సినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వసూళ్లకు పాల్పడడం ఏంటి? ఆ వసూళ్లకి పాల్పడి పంపకాల్లో తేడా వస్తే ఆ తొక్కిపెట్టే బాధ్యతని ముఖ్యమంత్రి గారు తీసుకోవడం ఏంటి చెప్పండి?
పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కీలక వ్యక్తి కృష్ణయ్య ద్వారానే అవినీతి జరుగుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులే బయట మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులే బయట మాట్లాడుతూ ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ అని పదే పదే నీతి కబుర్లు చెప్పి దాని మాటున అవినీతికి పాల్పడడం ఎంతవరకు సమంజసం చెప్పండి? పర్యావరణ పరిరక్షణ గురించే పదే పదే నీతి నీతి మాటలు చెబుతూ దాని మాటున అవినీతికి పాల్పడడం ఎంతవరకు సమంజసమని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఆ శాఖను చూస్తున్నటువంటి మంత్రి గారిని. సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఆ శాఖను చూస్తున్నటువంటి మంత్రి గారిని. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఎవరు చెప్పినా వినరని, కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను మాత్రమే పాటిస్తారని అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమ గారు చెప్పారు కదా. ఎందుకు ఇలా జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు చైర్మన్ కృష్ణయ్యకి ఏం ఆదేశాలు ఇచ్చారో బహిరంగంగా అయినా లేదంటే అసెంబ్లీ సాక్షిగా అయినా సరే బయట పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు కృష్ణయ్య గారికి ఏం ఆదేశాలు ఇచ్చారు? ఆయన పనిచేయడానికి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దిశానిర్దేశం ఏంటి? దీని మీద దీని మీద పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి బహిరంగంగా లేదంటే అసెంబ్లీ సాక్షిగా అయినా సమాధానం చెప్పాలి. బోండా ఉమా గారు అడిగిన ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారికి అంత కోపం వచ్చిందంటే ఆ కోపానికి గల కారణం ఏంటన్నది ప్రజలు కూడా లోతుగా ఆలోచన చేయాల్సిన అంశం ఇది. బోండా ఉమా గారు అడిగిన ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారికి అంత కోపం వచ్చిందంటే కోపానికి గల కారణం ఏంటి? ఈ అంశం మీద అందరూ కూడా లోతుగా ఆలోచన చెయ్యాలి. చైర్మన్ కృష్ణయ్య పదే పదే పెద్ద పెద్ద కంపెనీలను టార్గెట్ చేస్తారు, తనిఖీలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఫార్మా కంపెనీలు, సిమెంట్ కంపెనీలు, బడా బడా కంపెనీలను బెదిరిస్తా ఉన్నారని మార్కెట్లో చెప్పుకుంటా ఉన్నారు. చైర్మన్ కృష్ణయ్య తరపున ఒక బెనామీ వ్యక్తి పనిచేస్తారు. ఆయన నెల్లూరులో కృష్ణయ్య గారికి ఇంటికి దగ్గరలోనే ఉంటారని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. Pollution control board Pawan Kalyan గారి చేతికి వచ్చాక, కృష్ణ కృష్ణయ్య చైర్మన్ అయ్యాక అయ్యాక తునిలో Deccan chemicals, Laurus labs Paravada, India cements Kadapa, Zuari cements, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు, బడా బడా ఇతర కంపెనీలు అన్నింటినీ టార్గెట్ చేశారన్నది ముమ్మాటికి నిజం. వీళ్ళని భరించలేకే చాలా కంపెనీలు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతా ఉన్నాయి, వదిలే వెళ్ళిపోతా ఉన్నాయి. రాత్రిపూట గనక కృష్ణయ్యతో సెటిల్ చేసుకోకపోతే నోటీసులు ఇస్తారు. తర్వాత టాస్క్ ఫోర్స్తో టాస్క్ ఫోర్స్తో పిన్ టు పిన్ వెరిఫై చేయిస్తారు. ఆ కంపెనీల్ని మూసివేస్తారు, ఆ కంపెనీల్ని మూసేస్తూ ఉంటారు. ఇది జరుగుతున్న వాస్తవం, ఇది జరుగుతున్న వాస్తవం. ప్రీ ప్రాసెసింగ్ కంపెనీలను కూడా తన బినామీల ద్వారా కృష్ణయ్య రెండు చోట్ల ఏర్పాటు చేసుకున్నారన్న వార్తలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఒకటి జగ్గయ్యపేటలో, రెండోది రాజమండ్రిలో. ఒకదానికి అనుమతులు వచ్చినాయి, ఇంకో దానికి ఇంకా అనుమతులు రాలేదు. ఈ ఫార్మా వేస్ట్ ని ప్రీ ప్రాసెసింగ్ ద్వారా సిమెంట్ కంపెనీలకు పంపించేటువంటి కాంట్రాక్ట్లను కూడా తన బినామీల ద్వారా దక్కించుకొని డబ్బులు సంపాదించాలి, ప్రతిరోజు కనీసం ముప్పై లక్షల రూపాయలు సంపాదించాలనే టార్గెట్తో పనిచేస్తున్నానని మాత్రం ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పదోన్నతులు బదిలీలు చేస్తానని చాలా మంది ఉద్యోగస్తుల్ని బ్లాక్మెయిల్ చేసి తన బినామీలు ద్వారా కోట్ల రూపాయలు దండుకున్నారన్న మాట కూడా నిజం, నిజం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఎవరిని అడిగినా చెప్తారు, ఎవరి డబ్బులు వసూలు చేస్తున్నది అతని బినామీ అవునా కాదా అని, అవునా కాదా అని. అట్లాగనే ఆంధ్రప్రదేశ్లో చాలా చిన్న చిన్న ప్రీ ప్రాసెసింగ్ యూనిట్స్కి ఈ ఫార్మా వేస్ట్ని ఇవ్వకుండా వాళ్ళకి ఏదో ఒక సాకు చూపించి వాళ్ళకు అనుమతులు ఇవ్వకుండా వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తూ తెలంగాణలోని ప్రీ ప్రాసెసింగ్ యూనిట్స్తో టైఅప్ చేసుకున్నారన్నమాట నిజం. అందుకనే ఒక్కొక్క తెలంగాణ కంపెనీ దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారన్నది కూడా నిజమని చాలా మంది చెప్తా ఉన్నారు.
చాలా మంది చెప్తా ఉన్నారు. దీని వలన ఆంధ్రప్రదేశ్లో చిన్న చిన్న కంపెనీలకి ప్రీ ప్రాసెసింగ్ యూనిట్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కోట్ల రూపాయల నష్టం జిఎస్టి రూపంలో. దీని మీద కూడా విచారణ చేయాలి. ఈ అంశం మీద కూడా విచారణ చేయాలి. దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించలా? అసెంబ్లీ సాక్షిగా Telugu Desam party M L A pollution control బోర్డులో జరిగిన అనేక అంశాలని ప్రస్తావిస్తే కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా గారు చెప్తే ప్రతి అంశాన్ని దండుకోవడానికి, దోచుకోవడానికి ఉపయోగించుకుంటున్నారని కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించరు? ఈ వ్యవహారాలన్నీ బయటపడతాయని గప్చిప్ చేసేలాగా ప్రభుత్వ పెద్దలందరూ కూడా చక్రం తిప్పుతా ఉన్నారా? చక్రం తిప్పుతా ఉన్నారా? చెప్పండి. చక్రం తిప్పుతా ఉన్నారు. దీనికి కూడా సమాధానం చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట మాట్లాడారు. మేము నిబంధనలన్నీ పాటిస్తే గత ప్రభుత్వంలాగా ఇక్కడ కంపెనీలు ఉండవు అంటున్నారు. అంటే వైయస్సార్సీపీ ప్రభుత్వం పర్యావరణాన్ని పరిరక్షించేలాగా, నిబంధనలని ఖచ్చితంగా అమలు చేసేలాగా చర్యలు తీసుకుందని, పాలన సాగిస్తుందని, పాలన సాగించిందని పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోనే ఒప్పుకున్నారు. వైయస్సార్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నిబంధనలను ఖచ్చితంగా పాటించేలాగా, పర్యావరణాన్ని కలుషితం చేసే కంపెనీల మీద చర్యలు తీసుకున్నాయని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. తాను మాత్రం అలా తీసుకోరంట. ఎందుకు తీసుకోరు? మీకు ప్రజల ప్రాణాల కన్నా వాతావరణ కాలుష్యం అయిపోయినా పర్వాలేదు, కంపెనీలే కొనసాగాలని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు మీరు? దేనికోసం ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు చెప్పండి? దేనికోసం ఈ మాట మాట ప్రజల జీవితాలను నాశనం చేసే కంపెనీలకి అండగా ఉంటానని పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారి నిజ స్వరూపం ఏంటో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి చెప్పిన మాటనే మళ్ళీ చెప్తా ఉన్నా, నీతులు చెప్పడమే కాదు పాటించాలి. సిద్ధాంతాలు భావజాలం ప్రజలకే కాదు మనకు కూడా వర్తిస్తాయన్న వాస్తవాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో జరుగుతున్నటువంటి అవినీతి మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, విచారణ చెయ్యాలి, అంశాలన్నింటినీ కూడా బహిర్గతం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈ ఆధారాలు కానీ మనం
ఖచ్చితంగా బోండా ఉమా గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన పేపర్ తీసుకొని కృష్ణయ్య అనేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే మాట వింటారు, లేకపోతే వినట్లేదు. అట్లాగనే ఆయన ఆయన నిబంధనలు పాటించట్లేదు, ప్రీ ప్రాసెసింగ్ యూనిట్లకు ఇవ్వకుండా ఆయనే అసెంబ్లీలో మాట్లాడిన మాటలు, ముప్పై టన్నుల లారీకి తొంభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకుంటా ఉన్నారు, అనేక అంశాలు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. ఇంతకన్నా ఆధారం ఏం కావాలి? పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే అంతకన్నా పెద్ద సాక్ష్యం ఏం కావాలి? దీని మీద కదా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఎక్కడో కాదు, అదే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అట్లాగనే ఆ చైర్మన్ కృష్ణయ్య ఉన్నారు, వాళ్ళ ముందునే కదా మాట్లాడారు. అంతకన్నా ఇంకా పెద్ద సాక్ష్యం ఏమన్నా కావాలా?
ఈ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడిని టార్గెట్ చేస్తున్నారు. అది ఏ విధంగా?
నిబంధనలు అందరికీ వర్తిస్తాయి. ఖచ్చితంగా ప్రజాహితం ముఖ్యమైనటువంటి అంశం మీదనే అందరం కూడా మాట్లాడుతూ ఉన్నాం. ప్రజలు అదేవిధంగా వాతావరణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకులపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిబంధనలకు అనుగుణంగా అందరూ ఉండాల్సిందే.
పర్టిక్యులర్గా మీ రాజ్యసభ సభ్యుడిని టార్గెట్ చేశారు.
ఏంటంటే
అయోధ్య రామారెడ్డి గారి కంపెనీలు ఉన్నాయి, కానీ పోలీసులు దాన్ని ఎందుకు చెక్ చేయలేదు?
అనే చెప్పారు కదా, దానికి కూడా సమాధానం ఎవరు చెప్పారు? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అసెంబ్లీ సాక్షిగా. మేము షోకాజ్ నోటీస్ జారీ చేశాం, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని ఆయనే కదా చెప్పారు. ఇంకా అసెంబ్లీలో కూడా ఆయనే కదా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు కదా మాట్లాడారు. ఇంకా ప్రత్యేకంగా మేమందరం మాట్లాడేది ఏముంటుంది ఇందులో?
కావాలని వాళ్ళని టార్గెట్ చేశారు.
ఇప్పుడు ఏది చేసినా సరే రాష్ట్రంలో పాలన చేతకాక వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఓ పక్క నుంచి దోచుకుంటా ఉన్నారు. ఇష్టానుసారం ప్రతి అంశాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ నాయకులకి చుడతా ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలు పూర్తిగా గ్రహిస్తూ ఉన్నారు, తెలుసుకుంటా ఉన్నారు. పాలన చేత కావట్లేదు, రాష్ట్రానికి ఎక్కడా కూడా పెట్టుబడులు రావట్లేదు, ఈ రాష్ట్రాన్ని అప్పులతోనే నడుపుతా ఉన్నారు, సంక్షేమం అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ లాంటివి కూడా అమలు చేసే పరిస్థితి లేదని కూడా చాలా స్పష్టంగా అందరికీ అర్థమైంది. ఇవన్నీ కూడా పక్కదారి పట్టించడానికి డెఫినెట్గా కొంత వైయస్సార్సీపీ మీదనో వైయస్సార్సీపీ నాయకుల మీదనో ఆరోపణలు చేస్తారు.
విజయవాడ ఉత్సవం మీద నిన్న నేను చాలా స్పష్టంగా మాట్లాడాను. దసరా ఉత్సవాలకి పోటీగానే విజయవాడ ఉత్సవం ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడా ఆధ్యాత్మిక కోణంలో సంబంధించింది కాదు, వ్యాపార కోణమే ఉంది. వంద కోట్ల రూపాయల విజయవాడ నగర ప్రజల్ని దోచుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక ప్రైవేట్ ఈవెంట్. దీనికి ప్రభుత్వ సహకారం అందించడం అత్యంత దుర్మార్గం అని కూడా చెప్పాం. దీనికి ప్రభుత్వ నిధులను కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులను కానీ కేటాయించడం వలన ఇది ప్రైవేట్ ఉత్సవం ఎలాగైద్దని కూడా నిన్న కూడా నేను ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. విజయవాడ నగర ప్రజలు దేనికి విజయవాడ ఉత్సవంలో పాల్గొవాలి? బుడమేరు వరదలు ముంచి ప్రజల జీవితాలు అతలాకుతలం అయిపోయినందుక, లేకపోతే డయారియా వచ్చి ప్రజలు ఆసుపత్రులు పాలైనందుక, విజయవాడ నగరంలో ఉద్యోగాలు, ఉపాధి, వ్యాపారాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నందుక ఎందుకు కూటమి ఏం చేసిందని విజయవాడ ప్రజలు ఉత్సవం చేసుకోవాలో కూడా సమాధానం చెప్పాలని మాట్లాడాం. యువత కూడా ప్రశ్నించాలని మాట్లాడాం. ఖచ్చితంగా ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ రోజు వరకు కూడా విజయవాడ ఉత్సవంలో పాల్గొనలే. అదే ఇంకా అదే ఇంకా ప్రభుత్వ వ్యతిరేకం తెలియజేస్తోంది. ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు పార్టిసిపేట్ చేయలేదు కదా, అందులో ఎవరు రావట్లా అంటే వాళ్ళు దసరా ఉత్సవాల్ని చేయాలని పరోక్షంగా చెప్తున్నారు. కానీ స్థానిక ఎంపీ చిన్ని గారు ఎందుకో పట్టుబట్టి విజయవాడ ఉత్సవాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాని వెనకాల ఉన్నది వంద కోట్ల రూపాయల వ్యాపార కోణమే కానీ మరేం కాదని కూడా తెలియజేస్తాను.